రతిక హౌస్లోకి వచ్చినప్పటి నుంచి రతిక పల్లవి ప్రశాంత్ చుట్టూ తిరుగుతూ తనని మాయమాటలతో బుట్టలు వేసుకుంటూ తన సింపతితో ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతుంది. ఆ తర్వాత నామినేట్ చేస్తూ పల్లవి ప్రశాంత్ నామినేట్ నామినేట్ చేస్తూ అనేక మాటలు కూడా అనుకుంటూ వచ్చింది ఇక పల్లవి ప్రశాంత్ రతిక. అది తెలుసుకున్న పల్లవి ప్రశాంత్ ఇంకా తనతో నాకు అనవసరం, నీ నీ గేమ్ నీదే, నా గేమ్ నాదే, నువ్వు నేను నీతో ఇంకా ఫ్రెండ్షిప్ చేయను అంటూ అక్క అని పిలుచుకుంటూ వచ్చాడు రతికకు. అయితే ఇక రతిక ఆ అక్కని పిలవకాంచి తన ఎమోషనల్ దూరంగా ఉంటుంది. ఇప్పుడు శుభశ్రీ అయితే పల్లవి ప్రశాంత్ సింపతితో మరీ క్లోజ్గా అవుతుందని చెప్పవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో పల్లవి ప్రశాంత్తో సం క్లోజ్గా ఉంటున్న శుభశ్రీ ఫోటోను చూస్తున్న నాగార్జున గారు, ఏంటమ్మా రతిక వాడుకున్నాను చెప్పు పల్లవి ప్రశాంత్తో వాడుకొని ఇప్పుడు నువ్వు మొదలెట్టావా అంటూ ఇలాగ పల్లవి ప్రశాంత్ని మీరు అవసరానికి వాడుకుంటూ తర్వాత వదిలేస్తున్నారు, తన సింపతితో గేమ్ హౌస్లో బాగానే కొనసాగుతున్నారు అందుకు శుభశ్రీకి కామెంట్ చేసుకుంటూ వచ్చారు ఎటకారంగా నాగార్జున గారు.